నెలకొంది. గన్నారం గ్రామంలో లక్ష్మి అనే మహిళపై పెద్ద పులి దాడి చేసింది. ఈ ఘటనలో లక్ష్మికి తీవ్ర గాయాలు కావడంతో ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రిలో చికిత్స పొందుతూ మహిళ మృతి చెందింది. ఇంతకుముందు మనం మాట్లాడుకోవడం జరిగింది, పులి దాడి చేసింది గొర్రెల మంద మీద, మేకల మంద మీద దాడి చేసింది, మహిళపై కూడా దాడి చేసింది అని. కానీ ట్రీట్మెంట్ పొందుతూ ఆ మహిళ మృతి చెందినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. అప్డేట్ శ్రీనివాస్ నుండి తెలుసుకుందాం. శ్రీనివాస్, ఏదైతే హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ లక్ష్మి అనే మహిళ మృతి చెందినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తోంది. సాధారణంగా పులి దాడి అనేది మిడ్ నైట్ ఎప్పుడు జరుగుతూ ఉంటుంది. అధికారులు కూడా అలర్ట్ చేస్తూ ఉన్నారు, మిడ్ నైట్ ఎవరు వెళ్ళొద్దు పొలాల వైపు, అడవి వైపు అని. పెద్ద పులి అసలు ఆ మహిళ మీద ఏ టైంలో దాడి చేసింది, ఆ కుటుంబ సభ్యులు ఏమంటున్నారు?
Komuram Bheem Asifabad జిల్లా కాకినాడ మండలంలోని బెంగాల్ క్యాంప్ 11 లో గన్నారం గ్రామానికి చెందినటువంటి మోర్లు లక్ష్మి అనే మహిళపై పెద్దపులి దాడి చేసింది. ఈ రోజు ఉదయం పూట పత్తి చేనులో పత్తి ఏరడానికి వెళ్లిన క్రమంలో చేనులో పనిచేస్తుండగా పెద్దపులి దాడి చేసినట్టుగానైతే ఇటు ప్రత్యక్ష సాక్షులు అయితే చెప్తున్నారు. అయితే లక్ష్మికి తీవ్ర గాయాలు కావడంతో అయితే ఆమెను స్థానికంగా ఉన్నటువంటి ఆసుపత్రికి తరలించారు. ఇటు లక్ష్మి కూడా చికిత్స పొందుతూ అయితే మృతి చెందిన పరిస్థితి అయితే ఉంది. అయితే గత 20 రోజులుగా కూడా జిల్లా వ్యాప్తంగానైతే పెద్దపులి సంచారాలు అయితే కలకలం రేపుతున్నాయి. దాదాపుగా ఇటు నిర్మల్ జిల్లాలో కావచ్చు, మంచిర్యాల, ఆసిఫాబాద్ జిల్లాలో ఇటు వరుసగా ఇప్పటి వరకు అయితే కేవలం పశువులపైన దాడులు చేయడం మాత్రమే చూసాం. కానీ ఈ ఏడాది మొదటిసారిగా ఇటు పెద్ద పులి మహిళపై దాడి చేసి హతమార్చిన నేపథ్యంలోనైతే అటవీ సమీప గ్రామాల ప్రజలైతే ఆందోళన చెందుతున్నారు. దాదాపుగా గత వారం రోజుల నుంచి కూడా సిర్పూర్ నియోజకవర్గంలో పెద్దపులి సంచారం ఉన్నప్పటికీ కూడా అటవీ శాఖ అధికారులు అప్రమత్తం చేయలేదనేసి ఆరోపణలు అయితే ఇటు గ్రామస్తులు అయితే చేస్తున్నారు. అటవీ అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు ఒక ప్రాణాన్ని కోల్పోవాల్సి వచ్చిందనేసి ఇటు గ్రామస్తులు అయితే చెప్తున్నారు. కేవలం ఇటు ఏదైనా ఇన్సిడెంట్ జరిగినప్పుడు మాత్రమే అటవీ శాఖ అధికారులు వస్తున్నారు, అలర్ట్ చేస్తున్నారు తప్ప ఏదైతే గత వారం రోజుల నుంచి కూడా పెద్దపులి సంచారం ఉన్న నేపథ్యంలో అటవీ సమీప గ్రామాల ప్రజలను అప్రమత్తం చేసేది ఉంటే ఈ ఘటన జరిగి ఉండకపోవచ్చు అనేసి అయితే గ్రామాల ప్రజలైతే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఇటు లక్ష్మీ మృతితో అయితే ఆ గ్రామంలోనైతే విషాద ఛాయలైతే నెలకొన్నాయి. దాదాపుగా గత ఏడాది కూడా మహారాష్ట్ర నుంచి వలస వచ్చినటువంటి పెద్ద పుల్ల దాడిలో ముగ్గురు మృతి చెందిన సందర్భాలను సైతం మనం చూసాం. ఈ ఏడాది మొదటిసారిగా ఇటు మహిళపై దాడి చేసి మృతి చెందడంతో అయితే కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా ప్రజలైతే ఆగ్రహం అయితే వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికైనా అటవీశాఖ అధికారులు ట్రాప్ కెమెరాలు
శ్రీనివాస్, మనం చూస్తుంటాం సాధారణంగా అర్ధరాత్రి సమయాల్లో ఈ పులి సంచారాలు చీకటిగా ఉన్నప్పుడు లేదంటే జన సంచారం లేని సమయాల్లో ఈ పులి సంచారం మనం చూస్తూ ఉంటాం. కానీ పత్తి చేనులో పనికెళ్ళడం అంటే తెల్లారగట్ల లేదంటే ఉదయం సమయాల్లో జరిగినటువంటి ఘటన ఇది. ఇంకా చుట్టుపక్కల చాలా మంది ఉండే ఉంటారు, ప్రజానికం కూడా, స్థానికంగా ఉన్నటువంటి వారు. మరి ఇంతమంది ఉన్నప్పుడు కూడా పులి ఒక మహిళ మీద దాడి చేసిందంటే ఎట్లా చూడొచ్చు?
దాదాపుగా ఆశ గతంలో ముగ్గురుపై దాడి చేసిన సందర్భాలు కూడా ఉదయం పూటనే జరిగాయి. అయితే అటవీ సమీప గ్రామాల్లోకి పులి రావడంతో ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి. అటవీలో వాటికి సరిపడా ఆహారం దొరకపోవడం, పూర్తిగా ఇటు అటవీ సమీప ఇటు గ్రామాల్లోకి రావడం వల్ల ఇటువంటి ఘటనలు జరుగుతున్నాయి. అడవిలో పూర్తిగా మైదాన ప్రాంతాలు ఏర్పడడంతో ఇటు మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి వలస పులులు కూడా అడవిలో సంచరించకుండా అటవీ సమీప గ్రామాల గుండా సంచరిస్తూ ఇటు పశువులపై మనుషులపై కూడా దాడులు చేస్తున్న పరిస్థితులు అవుతున్నాయి. అయితే ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి కవ్వాల అభయారణ్యానికి ఇటు పులుల సంరక్షణ కోసము నిధులు వెచ్చిస్తున్నప్పుడు కూడా అసలు ఆ నిధులు ఎక్కడికి పోతున్నాయి అనేసి కూడా ఒకంత అనుమానం అయితే వ్యక్తం అవుతుంది. దాదాపుగా గతంలో కొన్ని జింకలను తీసుకొచ్చి కూడా పులులకు సంబంధించి ఇటు శాకాహార జంతువులను కూడా పెంచిన సందర్భాలు అయితే ఉన్నాయి. కానీ అసలు మహారాష్ట్ర నుంచి వచ్చినటువంటి పులులు ఏవి కూడా కవ్వాల్ కోర్ ఏరియాలో ఉంటున్నాయి తప్ప కవ్వాల్ డీప్ ఫారెస్ట్ లోకి వెళ్ళిన సందర్భాలు లేవు, ఆగిన సందర్భాలు లేవు. కేవలం అడవిలో లోపల పూర్తిగా మైదాన ప్రాంతాలు ఏర్పడడం, వారికి సరిపడా శాకాహార జంతువులు లేకపోవడంతో ఉదయం పూట ఇటు గ్రామాల అటవీ సమీప గ్రామాల్లోకి రావడం, ఇటు దాడులు చేయడం జరుగుతుందనేసి చెప్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి.
Right
అయితే లక్ష్మీ మృతితో అయితే గ్రామస్తులు అయితే ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఇటు పంటల సమయం ఖచ్చితంగా అటవీ శాఖ అధికారులు పులిని బంధించాలనేసి డిమాండ్ అయితే వినిపిస్తుంది. ఆశ.
right Srinivas, thank.